కానీ ఒక ప్రమాదకరమైన ఐడియాలజీ కొన్ని లక్షల మందిలో వ్యాప్తి చెంది నివురుగప్పిన నిప్పులా ఉంది. వాళ్ళని వారానికి ఒక్కరోజు సానబెడుతూ ఉన్నారు. Walk for Dharma, voice for nation. ధర్మం కోసం ప్రతి ఒక్కరూ అడుగు కలపండి, గొంతు విప్పండి. అందరికీ నమస్కారం. నిన్న 12వ తారీఖున ఒక పోస్టర్ రిలీజ్ చేశాం. శివశక్తి హిందూ జనశక్తి రెండు సంస్థల యొక్క నిర్వహణలో విశాఖపట్నంలో ఒక ర్యాలీ చేయబోతున్నాము. ఈ నెల 15వ తారీఖున శనివారం సాయంత్రం 4 గంటలకు పార్క్ హోటల్ నుండి ఆ ర్యాలీని ప్రారంభించి ఆర్కే బీచ్లో ఉన్నటువంటి కాళీమాత అమ్మవారి ఆలయం వరకు ర్యాలీగా వెళ్ళి అక్కడ సాగర హారతి ఇస్తాము అని చెప్పి. అయితే కొంతమంది అడిగారు, ఈ ర్యాలీ ప్రత్యేకంగా ఏ అంశం గురించి అని. ఇంకొకరేమో రాయచోటిలో జరిగినటువంటి విషయం గురించి స్పందించండి, దాని మీద ర్యాలీ చేయండి, ఇలా కొన్ని కొన్ని అభిప్రాయాలు చెప్పారు. అయితే ఇక్కడ మనందరికీ స్పష్టత ఉండాల్సింది ఏంటి అంటే, ఈ హిందూ స్వరాజ్య శంఖారావం అనే ర్యాలీ ప్రత్యేకంగా ఒక అంశం గురించి కాదు, ఒక ఐడియాలజీ గురించి. ఇంకా చెప్పాలంటే ఒక ఐడియాలజీ కూడా కాదు, రెండు ప్రమాదకరమైనటువంటి ఐడియాలజీ ఈ దేశంలో పనిచేస్తూ ఉన్నాయి. ఒక వర్గమేమో ఈ దేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చాలి అని చెప్పి, ఇంకొక వర్గమేమో భారతదేశాన్ని bible దేశంగా మార్చాలి అని చెప్పి. ఈ రెండు ప్రమాదకరమైనటువంటి ఐడియాలజీ యొక్క లక్ష్యం ఏంటంటే, ఇక్కడ హిందువులు ఉండకూడదు, దేవాలయాలు ఉండకూడదు, హిందూ ఆచార పద్ధతులు, శాస్త్రీయ విధానాలు, సంస్కృతి అనేది పూర్తిగా తుడిచిపెట్టేయాలి అనే రెండు ప్రమాదకరమైనటువంటి మతోన్మాద శక్తులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. ఈ ప్రమాదకరమైన భావజాలాన్ని ఎదుర్కోవాలి అంటే ఏదో ఒకరోజు చేసేటటువంటి కార్యక్రమంతో కాదు, దీర్ఘకాలికంగా హిందువులు సన్నద్ధమవ్వాలి, దీర్ఘకాలిక పోరాటాలకు సిద్ధమవ్వాలి. ఇప్పుడు రాయిచోట్లో జరిగినటువంటి సంఘటన, లేకపోతే మొన్న హైదరాబాద్లో శివాలయంలో రెండు మరకపందులు ప్రవేశించి అక్కడ అపవిత్రం చేయటం అనేవి భవిష్యత్తులో రాబోతున్నటువంటి పరిణామాలకి సూచనలు మాత్రమే. ఇప్పుడు మేము ఈ ర్యాలీల్ని అనౌన్స్ చేసేటప్పటికీ ఈ రాయచోటి సంఘటన జరగలే, కానీ ఒక ప్రమాదకరమైన ఐడియాలజీ కొన్ని లక్షల మందిలో వ్యాప్తి చెంది నివురుగప్పిన నిప్పులా ఉంది. వాళ్ళని వారానికి ఒక్కరోజు సానబెడుతూ ఉన్నారు, ద్వేషాన్ని నింపుతూ ఉన్నారు. ఒక వర్గం శుక్రవారం, ఒక వర్గం ఆదివారం. మరి లక్షలాది మందిలో నివురుగప్పిన నిప్పులా ఉన్నటువంటి ఈ ఉన్మాదం, ఆక్రోశం అక్కడక్కడా బయటపడుతూ ఉంది. ఇవి జస్ట్ హింట్స్, సూచనలు మాత్రమే. ఒక్కసారి పరిస్థితులు వాళ్ళకు అనుకూలంగా మారిన తర్వాత, లేదా వాళ్ళ సంఖ్యాబలం క్రమంగా పెరిగిన తర్వాత వాళ్ళ ప్రవృత్తి ఏ విధంగా ఉంటుందనేది మీరు ఊహించవచ్చు. నేను చిన్నప్పటి నుండి కొంతమంది పాస్టర్లు లేకపోతే కొంతమంది క్రైస్తవ విశ్వాసులు వాళ్ళు వెళ్ళగక్కుతున్నటువంటి హిందూ ద్వేషాన్ని, దేవీ దేవతల మీద వాళ్ళు చేస్తున్న దూషణల్ని వాళ్ళ వ్యక్తిగత సమస్యగా చూసినట్లయితే అసలు శివశక్తి పెట్టాల్సిన అవసరమే ఉండేది కాదు. అది కేవలం వ్యక్తుల్లో ఉన్న సమస్య కాదు, ఒక భావజాలం. అది ఒక భావజాలం క్రమంగా విస్తరిస్తుంది.
దీన్ని ఎదుర్కోవాలంటే దీర్ఘకాలిక పోరాటం ఉండాలి అనే లక్ష్యంతో శివశక్తి ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి ఉద్దేశంతోనే, అంటే అలాంటి దీర్ఘకాలిక పోరాటం ఉండాలి అనే లక్ష్యంతోనే ఈ హిందూ స్వరాజ్య శంఖారావం అనే ర్యాలీని సంకల్పించడం జరిగింది. దీని ద్వారా స్తబ్దుగా నిర్లిప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజంలో చైతన్యం, అవగాహన తీసుకురావటం, దరిద్రపు కొట్టు సెక్యులరిజం అనే ఒక భూతాన్ని తరిమి కొట్టడం, హిందూ సంఘటనా శక్తిని చూపించి ఈ మతోన్మాద శక్తులకి శత్రువుల గుండెలు ఎదిరేటటువంటి ఒక మెసేజ్ ఇవ్వటం, అలాగే ప్రభుత్వాలు, పార్టీలు తమ పాలసీలు మార్చుకుని, సంతుష్టీకరణ రాజకీయాలు మార్చుకుని హిందువుల యొక్క హక్కులకి, హిందువుల ప్రయోజనాలకి భంగం కలిగించేటటువంటి చర్యలకి, నిర్ణయాలకి వాళ్ళు ఉపక్రమించకుండా మనం ఒక సందేశం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. నిజానికి మా స్థాయి, శక్తి చాలా పరిమితం, స్వల్పం. కానీ మేము ఎంచుకున్న పోరాటం లక్ష్యం చాలా పెద్దది. ఇదే విశాఖపట్నంలో ఒక సినిమా స్టార్, ఒక సెలబ్రిటీ ఎవరైనా వస్తున్నారంటే మొత్తం విశాఖపట్నం అంతా కూడా ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. అసలు సినిమా స్టార్ దాకా అవసరం లేదు, జస్ట్ ఒక జబర్దస్త్ కామెడీ టీం వస్తుందంటేనే మొత్తం అన్ని పనులు పక్కన పెట్టేసి మరి ఫ్యామిలీలతో సహా అక్కడికి వచ్చి ఆ కార్యక్రమంలో పార్టిసిపేషన్ చేసేవాళ్ళు వేలాదిగా వస్తారు. కానీ మేము సెలబ్రిటీలం కాదు, సినిమా స్టార్స్ కాదు, భగవత్ సంకల్పంతో ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాం. ఇందులో మీ అందరి మద్దతు ఉంటుంది అని విశ్వసిస్తున్నాం. ఈ 15వ తారీఖు శనివారం సాయంత్రం 4 గంటలకి విశాఖపట్నంలో ఏదైతే పార్క్ హోటల్ దగ్గర నుండి ర్యాలీని ప్రారంభిస్తున్నామో అక్కడ మీ అందరూ కూడా తరలివచ్చి మీ నైతిక మద్దతు, అలాగే ఈ ర్యాలీని జయప్రదం చేయడంలో, ఈ సంకల్పాన్ని జయప్రదం చేయడంలో మీ వంతు బాధ్యతని, భాగస్వామ్యాన్ని తీసుకుంటారు అని భావిస్తూ ఉన్నాం. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ వీడియో రిలీజ్ అయ్యే టైంకి ఇంకా 2 రోజులు సమయం మాత్రమే ఉంది కాబట్టి వీలైనంత త్వరగా అందరికీ ఈ మెసేజ్ చేరేలాగా ప్రతి ఒక్కరూ కూడా షేర్ చేయండి. ఈ హిందూ స్వరాజ్య శంఖారావానికి ఒక స్లోగన్ కూడా ఇచ్చాం, walk for dharma, voice for nation. ధర్మం కోసం ప్రతి ఒక్కరూ అడుగు కలపండి, గొంతు విప్పండి. ఇది మన జాతి కోసం, మన దేశం కోసం. భారతదేశం ఎల్లప్పుడూ హిందూ దేశంగానే ఉండాలి. ఇక్కడ హిందువులు స్వేచ్ఛగా, సురక్షితంగా తమ హక్కులని, తమ విశ్వాసాలని ఆచరించుకోగలగాలి. ఈ అవసరాన్ని గుర్తించిన ప్రతి ఒక్కరూ కూడా మాతో గొంతు కలపండి, మాతో కలిసి అడుగు వేయండి. మరి 15వ తారీఖు శనివారం సాయంత్రం 4 గంటలకి విశాఖపట్నంలో కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.